Hello friends, మళ్ళీ eggs గురించి, eggs మంచిగా కావా తెలుసుకోవాలంటే ఇది రెండో పద్ధతి అండి. ఫస్ట్ పద్ధతి ఒక వీడియో పెట్టాను, ఇది రెండో పద్ధతి అనమాట. మనం cell torch ద్వారా కూడా మన eggs మంచిగా కావా అనేది తెలుసుకోవచ్చు. అది ఏ విధంగానంటే సెల్ ఫోన్ టార్చ్ ఆన్ చేసుకొని ఎగ్గు తీసుకొని ఈ లైట్ మీద ఇలా పెట్టడం వల్ల అది మనకు ఎల్లోగా కనిపించాలి. ఎల్లోగా కనిపిస్తే అది మనకు మంచి గుడ్డు అని అర్థం. అలా కాకుండా తెల్లగా కనిపించింది అనుకోండి, అది మీరు డౌట్ పడాల్సిన ఎగ్గే. పగలగొట్టి చూడండి, కుళ్ళిపోయి ఉంటుంది, పాడైపోయిన ఎగ్ అనమాట. మనకి ఇట్లా ఎల్లో కలర్లో కనిపించాలి అన్ని ఎగ్స్ కూడా. మేము అయితే నాన్ వెజ్ తినమండి, బట్ ఎగ్గు మాత్రం పిల్లల కోసం అనమాట. పిల్లలు అన్ని కూరలు తినరు, చాలా వీక్ అయిపోతుంటే హాస్పిటల్ చూపించాము. రోజుకో ఎగ్గు పెట్టాలి, బాయిల్ ఎగ్ పెట్టమని చెప్పారు. అందుకోసమని వాడి కోసమని ఎగ్స్ తీసుకుంటున్నాం అనమాట. చూస్తున్నారా, ఇలా ఎల్లో కలర్లో కనిపించాలి. తెల్లగా కనిపిస్తే మాత్రం అది పాడైపోయినట్టండి. ఇప్పుడు మనకు అన్ని ఎగ్స్ కూడా మంచిగా అనమాట. ఇదిగో ఇలా చూడండి, పచ్చగా కనిపించాలి. చాలా ఈజీగా తెలుసుకోవచ్చు లోపల బాగున్న ఎగ్గ బాగలేని ఎగ్గ అనేది సెల్ ఫోన్ టార్చ్ ద్వారా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, కుదిరితే కామెంట్ కూడా పెట్టండి. మీరు కామ్ మీరు నచ్చకపోతే కామెంట్ పెట్టండి, ఎందుకు ఎందుకు బాగలేదు అనేది కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎగ్స్ అనేవి మంచిగా కావని పగలగొట్టకుండా ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక అన్ని అన్నీ మంచిగా ఉన్న ఎగ్స్ కాబట్టి మనం బాగలేని ఎగ్ గురించి ఇంకా చెప్పలేమన్నమాట. అందుకోసమే అది ఏ ఇందులో ఏదైనా బాగలేని ఎగ్గు వస్తే అది కూడా క్లియర్గా మీకు ప్రూఫ్ చూపించవచ్చు అనమాట. పాడైపోయిన ఎగ్గుని మనం ఎలా గుర్తించవచ్చు అంటే, లైట్ పాస్ అయినా కానీ ఎగ్గు మాత్రం తెల్లగానే కనిపిస్తుందండి. అలా డౌట్ వచ్చినప్పుడు పగలగొట్టి చూడండి, అది ఖచ్చితంగా కుళ్ళిపోయి పాడైపోయి మనకు ప్రూఫ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓకేనా friends, thanks for watching. Thank you, bye bye and take care.